శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు చేరుతోంది. అయితే handri-neeva sujala sravanthi ప్రాజెక్టు కాల్వకు నీటి విడుదల ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఆంజనేయ నివాస్ సృజన స్రవంతి ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా రెండవ పంపింగ్ స్టేషన్కు సమీపంలో జాతీయ రహదారిపై బ్రిడ్జి నిర్మాణం కోసం కాల్వలను పూర్తివేశారు. అయితే ఈ కాల్వలపై బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాలేదు. దాంతో కాల్వలకు ఇప్పట్లో నీటి విడుదలకు సాధ్యమయ్యే పరిస్థితులు కనిపించడం లేదు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అన్ని ఉన్న అల్లు నోట్లో శని అన్న చందంగా మారింది handri-neeva ఆయకట్టు రైతాంగం పరిస్థితి. ఒకవైపు శ్రీశైలం జలాశయానికి లక్షల క్యూసెక్ల వరద నీరు చేరుకుంటుండగా శ్రీశైలం ప్రాజెక్టుపై నిర్మించిన కాలువలకు సాగునీటిని విడుదల చేస్తున్న సందర్భంలో handri-neeva sujala sravanthi ప్రధాన కాలువకు మాత్రం కొంత ఆటంకాలు ఎదురవడంతో ఇప్పట్లోనే నీటి విడుదల సాధ్యమయ్యే పరిస్థితులు మాత్రం కనబడడం లేదు. ప్రధానంగా handri-neeva sujala sravanthi ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా బ్రాహ్మణ కొట్కూరులో రెండో పంపింగ్ స్టేషన్ నుంచి పదమూడో కిలోమీటర్ వద్ద జాతీయ రహదారిపై ఓ బ్రిడ్జి నిర్మాణం కొనసాగుతుంది. ఈ బ్రిడ్జి నిర్మాణం కొనసాగుతున్న తీరును పరిశీలిస్తే మాత్రం ఇటు ఈ బ్రిడ్జి ఇంకా పూర్తి కాకపోవడంతో పాటు ఆ బ్రిడ్జి కింది భాగంలో handri-neeva కాలువను పూర్తిగా పూర్తిగా మట్టితో కప్పివేశారు. కాలువకు నీటిని విడుదల చేయాలంటే మాత్రం కాలువను తాత్కాలికంగా పూడ్చిన కాలువను తిరిగి ఓపెన్ చేసి నీటి ప్రవాహం కొనసాగేలాగా మాత్రం ఆ ఇంజనీర్లు చర్యలు చేపట్టాల్సి ఉంది. అయితే కా ఒకవైపు రేపు జరిగే ఐఏబి సమావేశంలో handri-neeva sujala sravanthi కాలువకు నీటిని విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంటే మాత్రం కొంత ఆలస్యంగా ఆ నీటిని విడుదల చేసే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ ఎందుచేతనంటే ఇటు జాతీయ రహదారిపై నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాకపోవడంతో పాటు ఇటు handri-neeva కాలువను పూడ్చివేశారు. ఈ పూడ్చివేసిన కాలువను తొలగించి ఒకవేళ నీటిని విడుదల చేసినా ఆ బ్రిడ్జిపై రాకపోకలు సాగించాలంటే బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తి కాలేదు. ఇటు కాలువ బ్రిడ్జి కింది భాగంలో మట్టిని తొలగించి కాలువకు నీటి విడుదల చేసిన సందర్భంలో బ్రిడ్జి పైన ఇటు కర్నూలు నందికొట్కూరు రహదారి మీదుగా రెండు వైపులా రాకపోకలు సాగించేందుకు మాత్రం ఇప్పట్లో పరిస్థితులు కనిపించడం లేదు. ఈ బ్రిడ్జి నిర్మాణం ఇంకా కొనసాగుతుండడంతో ఈ ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయడానికి మరికొన్ని రోజుల సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి అయితే తప్ప కాలువ పూడ్చిన కాలువలో ఉన్న మట్టి మట్టిని తొలగించి నీటి విడుదలకు సాధ్యమయ్యే పరిస్థితి అయితే కనబడడం లేదు. రెండు ఇక్కడ పరిస్థితిని గమనిస్తే కరవమంటే కప్పకు, విడవమంటే పాము కన్నా కోప పాము కన్నా చందంగా మారింది. ఒకవైపు ఏమో కాలువలో ఉన్న మట్టిని తొలగించి నీటిని విడుదల చేయాలంటే రాకపోకలకి రెండు ఇటు కర్నూలు నందికొట్కూరు రాకపోకలకి ఇబ్బంది. ఆ ఇటువైపు రాకపోకలు సాగించాలా అనే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి రాక బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేయాలంటే మరికొన్ని రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. మరి బ్రిడ్జి నిర్మాణం జాప్యమయ్యే కొద్దీ మాత్రం handri-neeva sujala sravanthiki కాలువకు నీటిని విడుదల చేసే అవకాశాలు అయితే మాత్రం స్పష్టంగా కనబడడం లేదు. కారణం ఏమంటే ఆ బ్రిడ్జిని కింది భాగంలో ఉన్నటువంటి handri-neeva sujala sravanthi కాలువని పూడ్చిన handri-neeva sujala sravanthi కాలువలో భాగంగా పదమూడో కిలోమీటర్ వద్ద కాలువని పూడ్చివేసి తాత్కాల తాత్కాలికంగా పూడ్చివేశారు. ఈ పూడ్చివేసినటువంటి మట్టిని తొలగించి నీటిని విడుదల చేయాల్సి ఉంది. ఒకవేళ నీటిని విడుదల చేయాలంటే కూడా ఆ ఇటువైపు ఆ కాలువ పై భాగంలో బ్రిడ్జికి అటువైపున వేసినటువంటి తాత్కాలికంగా సర్వీస్ రోడ్డు పై భాగంలో ప్రస్తుతం నందికొట్కూరు, కర్నూలు వైపు రెండు వైపుల ప్రాంతాలకు సంబంధించిన వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో handri-neeva sujala sravanthi ప్రాజెక్టుకు నీటిని విడుదల చేయాలంటే మాత్రం తప్పకుండా అందిరి ఈ బ్రిడ్జిపై నిర్మాణాన్ని పూర్తి చేసిన తర్వాతనే నీటిని విడుదల చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. లేదంటే మాత్రం ఒకవేళ తాత్కాలికంగా కాలువకు నీటిని విడుదల చేసినా ఇటు బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఇటు కర్నూలు, నందికొట్కూరు మధ్య రాకపోకలకు మాత్రం కొంత ఆటంకాలు అయితే ఎదురయ్యే పరిస్థితులు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది handri-neeva sujala sravanthi ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ఒక బ్రిడ్జి నిర్మాణం పరిస్థితుల వల్ల handri-neeva sujala sravanthi రైతాంగానికి కాస్త ఆలస్యంగా నీరు అందే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకొని ఈ బ్రిడ్జి శ్రీశైలం ప్రాజెక్టుకు వచ్చినటువంటి నీటిని handri-neeva sujala sravanthi ద్వారా ఇటు మొదటి దశలో భాగంగా నిర్మించిన జీడిపల్లి రిజర్వాయర్తో పందికోన, కృష్ణగిరి ఈ రిజర్వాయర్లు నింపడంతో పాటు ఒక లక్ష ఎనభై వేల ఆయకట్టులో భాగంగా కనీసం ముప్పై వేల ఆయకట్టుకు నీరు అందిస్తున్నారు. అదేవిధంగా ఇటు నాలుగు జిల్లాలో పరిశీలిస్తే మాత్రం ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాల్సిన కాలువకు మాత్రం నీరు అందుబాటులో ఉన్నా కూడా ఇప్పట్లో విడుదల చేసే పరిస్థితి అయితే కానరావడం లేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. handri-neeva కాలువకు నీటి విడుదలలో జరుగుతున్న జాప్యము. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, బ్రాహ్మణ కొట్కూరు, నంద్యాల జిల్లా.